జై గురుదేవ. పుష్ప టూ రిలీజ్ అయ్యి ఇవాళకి రెండు రోజులు, అంటే నాలుగో తారీఖు రాత్రి ప్రీమియర్ షో తోటి పుష్ప టూ సినిమా ప్రదర్శన ప్రారంభించారు నిర్మాతలు. అయితే వాళ్ళు అధిక ధనాన్ని వెచ్చించి ఆ సినిమా నిర్మాణాన్ని మూడు సంవత్సరాల పాటు కొనసాగించి ప్రేక్షక అభిమానుల ఆదరణ పొందడం కోసమని విశ్వ ప్రయత్నము చేసి ఎట్టకేలకు విడుదల చేయడం జరిగింది. అయితే అనేక కారణాల వల్ల ఆ చిత్ర వ్యయాన్ని అతి త్వరగా తిరిగి రాబట్టుకోవాలి అనే ఉద్దేశంతో రెండు అంశాల్లో వాళ్ళు చాలా చక్కగా ప్లాన్ చేసుకున్నారు. ఒకటి, పన్నెండు వందల యాభై థియేటర్స్లో ఒక్కసారిగా సినిమా ప్రదర్శన ఏర్పాట్లు చేయడము. అలాగే రెండో అంశం ఏమిటి అంటే ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు అనేటువంటివి కూడా నిర్వహించాలి అనే నిర్ణయం తీసుకోవడము, తీసుకున్నదే తడవుగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడము చేశారు. అంతవరకు వాళ్ళ స్వార్థంతో లేదా వాళ్ళ వ్యాపార దృష్టితోటి వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నారు అని మనము అనుకోవచ్చు. అయితే ఇక్కడ ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిర్మాతలు చేయవలసినటువంటి ముఖ్యమైన అంశం ఏమిటంటే, అందులో హీరోగా నటించిన శ్రీ అల్లు అర్జున్ గారికి కొన్ని లక్షల మంది అభిమానులు ఉన్నారు. వాళ్ళు గత మూడు సంవత్సరాలుగా అల్లు అర్జున్ పుష్ప టూ కోసం ఎంతో ఆశగా ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరూ ఈ ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు ఏవైతే ఉంటాయో అలాంటివి వదిలిపెట్టకుండా మొట్టమొదట చూడాలి అని ఎంతో ఆసక్తిగా పరుగులు తీసుకుంటూ ఎంత వెల ఉన్నా సరే వేరే ఖర్చులు మానుకొని ఆ ఖర్చులు భరించి దాదాపు ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల మధ్యలో ఖర్చు పెట్టి టికెట్లు కొనుక్కొని అనేక ఇక్కట్లకు ఓర్చి థియేటర్లకు చేరుకున్నారు. ఆ సందర్భంలో హైదరాబాద్ మహానగరంలో సంధ్యా థియేటర్ దగ్గర జరగరాని ఒక సంఘటన జరిగింది. అదేమిటి అంటే, అల్లు అర్జున్ హీరో గారు సడన్గా రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతాల మధ్యలో ఆ థియేటర్కి తన ఫ్యామిలీతో సహా బంధుమిత్రులతోటి ఆ చిత్రాన్ని చూడాలి అని అక్కడికి రావడము, ఆ వచ్చిన ఆయన తిన్నగా థియేటర్లోకి వెళ్ళి సినిమా చూస్తే బహుశా అంత రచ్చ జరిగేది కాదేమో. కాకపోతే థియేటర్లోకి ఆయన వచ్చిన తర్వాత ఆ థియేటర్ ఆవరణలో ఓపెన్ టాప్ కారులో నిలబడి అందరికీ అభివాదం చేశారు. ప్రేక్షక అభిమానులు ఆయన్ని ప్రత్యక్షంగా చూడడంతో ఆనందోత్సాహాలు పట్టలేక కేరింతలు కొడుతూ ఆయనకి దగ్గరగా వెళ్ళి చూడాలి అనే ఆసక్తితోటి బాగా పరుగులు తీసి అక్కడ చేరినటువంటి వేలాది మంది అభిమానులు, ప్రేక్షకులు ఆయన కారును చుట్టుముట్టారు. ఆ తొక్కిసలాటలో అక్కడ ఉన్న లిమిటెడ్ పోలీసు వారు వాళ్ళని అదుపు చేయలేకపోయారు. అలాగే కొంతమంది బౌన్సర్లు, కొంతమంది సామాన్య పౌరులు కూడా ఆ అధిక ప్రేక్షక తొక్కిసలాటని కంట్రోల్ చేయలేకపోయారు. ఆ సందర్భంలో చాలా దారుణంగా కొంతమంది నేల మీద పడిపోవడము, వాళ్ళ మీద మనుషులు తొక్కుకుంటూ పరుగులు తీయడము, ఆ క్రమంలో ఒక స్త్రీ అలాగే ఆమె యొక్క కొడుకు తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు కూడా ప్రాణాపాయ స్థితికి చేరుకోవడము, తక్షణమే పోలీసులు వారిని గమనించి తీసుకువెళ్ళి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేసి ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళటము, అప్పటికే ఆ మహిళ మరణించారు అని డాక్టర్లు ధృవీకరించడము, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఇప్పుడు ఆ తొమ్మిదేళ్ల కుర్రవాడు చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నాడు. కిమ్స్ హాస్పిటల్లో అతను ఎమర్జెన్సీ కేర్లో వెంటిలేటర్పై ఉన్నాడు. డాక్టర్లు డెబ్బై రెండు గంటలు గడిస్తే కానీ ఏ విషయమో చెప్పలేము అని చెప్పడం జరిగిందట. ఈ అంశాన్ని ప్రపంచమంతా ప్రెస్ ద్వారా తెలుసుకున్న ఇంకా ఇప్పటి వరకు కూడా ఆ చిత్ర నిర్మాతలు కానీ, ఆ థియేటర్ యాజమాన్యం వారు కానీ తనని చూడ్డానికి వచ్చిన అభిమానులకి తన వంతు రెస్పాన్సిబిలిటీగా ఆ చిత్ర హీరో అల్లు అర్జున్ గారు కానీ రెస్పాండ్ అవ్వకపోవడము, ఏ విధమైనటువంటి ప్రకటన చేయకపోవడము, వాళ్ళని ఆదుకుంటాము అనే హామీ ఇవ్వకపోవడము చాలా శోచనీయము. అందుకు ప్రజలందరూ కూడా చాలా బాధపడుతూ కొంతమంది ఆ థియేటర్ ముందు ధర్నా కూడా ప్రారంభించారు. అయినప్పటికీ కూడా ఏమీ ప్రయోజనం ఇంతవరకు కనబడలేదు. అయితే వాళ్ళంతా ధనవంతులు, ధనాన్ని సంపాదించడానికి సినిమా వ్యాపారాన్ని చేస్తున్న వాళ్ళు కోట్లు వెచ్చించి సినిమాలు తీసి కోటాను కోట్లు సంపాదించాలి అనేదే వాళ్ళ లక్ష్యం. ఆ లక్ష్యానికి ఎవరు ఏమైపోయినా కూడా పట్టించుకోకపోవడము అనేటువంటిది తప్పనిసరిగా అమానుషత్వము అని మనము ఇక్కడ చెప్పుకొని తీరాలి. ఎందుకంటే ఒక నిండు ప్రాణము బలైపోయింది, మరో పిల్లవాడి ప్రాణం కూడా ఇప్పుడు ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది, బతుకుతాడో లేదో తెలీదు. ఆ విధంగా ఒక కుటుంబము ఈ సినిమా రిలీజ్ సందర్భంగా సర్వనాశనం అయిపోతుంది. అయినప్పటికీ పట్టించుకోకపోవడం అనేది ఎంతవరకు సబబు? వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ విషయమై తక్షణమే ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ నోర్లు విప్పాలి. వాళ్ళు ఈ జరిగిన అన్యాయానికి తమ వంతు బాధ్యతగా వాళ్ళు చేయవలసినటువంటి పనులు చెయ్యాలి. వాళ్ళకి ఆ మృతురాలి కుటుంబానికి ఆర్థికంగాను అలాగే అన్ని విధాలా కూడా అండదండలు మేము ఇస్తాము అనే హామీని పబ్లిక్గా చెప్పాలి. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీసు వారు అలాగే ఇలాంటి మాస్ అట్రాక్షన్ ఉన్నటువంటి సినీ హీరో హీరోయిన్లు కూడా తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, ముందరస్తుగానే ప్లాన్ చేసుకోవాలి అని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీరు కోట్లు సంపాదించగలరు, కోట్ల కోసం సినిమాలు నిర్మించగలరు, ఆ సినిమాల్ని అధిక పబ్లిసిటీ ఇచ్చి చక్కగా రిలీజ్ కూడా చేసుకోగలరు. కానీ ఒక మీ సినిమాని చూడాలి అనే అభిమానిగా అక్కడికి వచ్చిన ఒక కుటుంబంలో ఒక ప్రాణి చనిపోయింది ఆ తొక్కిసలాట్లో. ఆ ప్రాణాన్ని మీరు కోటి కోట్లు ఇచ్చినా, లక్షల కోట్లు ఇచ్చినా తిరిగి ఆ ప్రాణిని బతికించగలరా? లేదు.
అందుకే కనీస ధర్మంగా మీ యొక్క నైతిక బాధ్యతగా భావించి తక్షణమే రెస్పాండ్ అవ్వండి. లేదు అంటే మీ సినిమా ముందు ముందు ఈ సినిమాయే కాదు మరే సినిమాని కూడా ప్రేక్షకులు ఆదరించడానికి ముందుకు రారు అనే సత్యాన్ని గ్రహించండి. సినిమాలు చూడకుండా ఎవ్వరూ ఉండలేరు. అందరికీ వినోదం కావాలి. అలాగే సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళందరూ సినిమాలు తీయాలి, చక్కగా సినిమా వ్యాపారాన్ని అలాగే కళాత్మకమైనటువంటి చిత్రాల్ని నిర్మించాలి. ఇవన్నీ జరగాలి అంటే ప్రేక్షక అభిమానులకి సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి మధ్యన ఉండే అభిమానము అనేటువంటి ఒక అందమైన బంధము అది చక్కగా నిలబెట్టుకోవాలి. అంతేకాని నైతిక బాధ్యతలను విస్మరించి ఎవరో చచ్చిపోతే మనకేంటి, వాళ్ళని మనం రమ్మన్నామా ఫస్ట్ డేనే, పిల్లా పాపలతో రమ్మన్నామా అని అనుకోకూడదు. మిమ్మల్ని ఎంతగా ఆరాధించందే మీ చిత్రం మొట్టమొదటి రోజు చూడాలని వస్తారు. ఆ ఒక్క కుటుంబమే కాదు, ఆ కుటుంబానికి సంబంధించిన అనేక మంది బంధుమిత్రులు అందరూ కలిసి ఎంతో ఆసక్తిగా ఎంతో అభిమానంతో టికెట్లు కొనుక్కొని అక్కడికి సినిమా చూడడానికి వచ్చారు. కానీ వాళ్ళకి తెలియని అంశం ఏంటి అంటే అక్కడ ఊహించని ఓవర్ క్రౌడు ఏర్పడుతుంది, దానివల్ల ప్రాణాలు కోప కోల్పోవలసి వస్తుంది అని తెలుసుకోలేకపోయారు పాపం. ఇప్పుడు ఈ అంశము అందరికీ అవగతమైంది కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా ఇక మీదట ఇటువంటి పెద్ద సినిమాలు రిలీజ్ చేసేటప్పుడు చాలా ప్లాన్డ్గా ఎవ ఏ ఒక్కరికి కూడా ఎటువంటి ఇబ్బంది ప్రాణహాని కలగకుండా ఉండేలాగా తగు జాగ్రత్తలు తీసుకుని తగిన విధంగా క్రమశిక్షణతో కూడినటువంటి రక్షణతో కూడినటువంటి చిత్ర ప్రదర్శనలు ఏర్పాటు చేయాలి అని సవినయంగా మరొక వారు మనవి చేస్తున్నాను. దయచేసి అల్లు అర్జున్ గారు, మీరు మీ యొక్క పుష్ప టూ నిర్మాతలు, అలాగే పోలీస్ శాఖ వారు, మీరందరూ కూడా నైతిక బాధ్యతను వహించి జరిగిన అన్యాయానికి ఆ మరణించిన స్త్రీ కుటుంబానికి చేయూతగా నిలబడాలి అని ప్రార్థిస్తున్నాను.